స్వాగతం. నా పేరు మాధురి. ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియంలో సర్టిఫైడ్ క్రికెటర్ల ఆందోళన చేశారు. హెచ్సీఏ క్రికెట్ బోర్డు పేరుతో కోట్ల రూపాయలు దండుకుంటున్నారని ఆరోపించారు. పిల్లలకు నేర్పించే ఏ ఒక్క కోచ్ కూడా సర్టిఫైడ్ కాదని క్రికెటర్లు విమర్శించారు. cricket కోసం వచ్చే ఆడపిల్లలను సెక్సువల్ హెరాస్మెంట్ కూడా చేస్తున్నారని, అర్హులు కాని వారు cricket నేర్పించడమే ఎక్కువ అంటే సెక్సువల్ గా హెరాస్ చేయడం ఏంటని cricket అసోసియేషన్ వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. హెచ్సీఏ క్రికెట్ బోర్డుకి ముప్పై ఏళ్లుగా సెక్రటరీగా చేకూరి వెంకట్ అనే వ్యక్తి ఉంటున్నాడని ఆయన్ని తొలగించాలని డిమాండ్ చేశారు. హెచ్సీఏకి సంవత్సరానికి సుమారు ఇరవై ఐదు లక్షల నిధులు వస్తాయని వాటిని పక్కదోవ పట్టిస్తున్నారని విమర్శించారు. cricket శిక్షణ పొందేందుకు వచ్చిన విద్యార్థుల నుంచి ఒక్కో విద్యార్థి నుంచి సుమారు ఐదు వేల రూపాయలు వసూలు చేస్తున్న ఏ ఒక్కరు కూడా జాతీయ స్థాయిలో రాణించలేకపోయారని అన్నారు. ఇకనైనా అధికారులు స్పందించి సదరు కోచ్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
శేఖర్ అండి, నేను ఒక పేద క్రికెటర్. నేను కూడా నేను చిన్నతనం నుంచి cricket ఆడుతూ నాకంటూ ఒక లైఫ్ దొరుకుతుందని నేను పెద్ద cricket ఆడాలి అనుకుని ఆ తహం తపనతో నేను ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలలో నా లైఫ్లో సగం అక్కడ మతీన్ అనే నెట్స్ పెట్టుకున్న అతను అతను cricket ఆడలేదు, cricket గురించి తెలియను తెలియదు. అతను నెట్స్లో ప్రాక్టీస్ చేసి ఏదో మాకు ఎవరు కోచింగ్ ఇవ్వకపోయినా ఈ మాత్రం cricket ఆడుకుంటూ అయితే వచ్చినాం. మేము దగ్గర దగ్గర పెద్ద cricket ఆడినాం. కానీ మాలాంటి మేము పెద్ద cricket ఆడినా కూడా కోచింగ్ ఇవ్వడానికి అర్హులు లేకుండా మాకు చాలా అన్యాయం చేస్తున్నారు. అటువైపు ఆ మతీన్ అనే ఒక అన్నోన్ పర్సన్ ఆ నెట్స్ను లీడ్ చేస్తున్నారు. ఇటువైపు వేరే వాళ్ళ అండతో ఇక్కడ హెచ్సిఏ నెట్స్ అని పెట్టేసి ఫారూక్, మసూద్ వీళ్ళనే వాళ్ళు ఇక్కడ వాళ్ళు దండిగా డబ్బులు వసూలు చేస్తున్నారు. పేద పిల్లలకి హెచ్సిఏ అనే పేరు పెట్టుకుంటే కంపల్సరీ ఆ హెచ్సిఏ అనే వాళ్ళు ఫండ్ కంపల్సరీ రిలీజ్ చేస్తారు. ఆ రిలీజ్ చేసిన ఫండ్తోనే ఇక్కడ క్యాంపు నడవాలి. అట్లాంటిది వాళ్ళు అట్లా నిరూపించుకోకుండా వాళ్ళ దగ్గర ఫైవ్ థౌజండ్ నుంచి దండిగా డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. మళ్ళీ అక్కడ ప్రాక్టీస్ చేసిన వాళ్ళకే సెలక్షన్ ఇస్తాం, లేకపోతే వేరే దగ్గర ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి ఆడ ఆడి ఆడితే ఎక్కడ ఆడిన వాళ్ళకి కూడా మీకు ఛాన్సులు దొరకవు. ఒకవేళ మీరు ఆడాలి అనుకుంటే మీరు హైదరాబాద్లో ఆడుతున్నారు, అక్కడ ఫీజులు ఎట్లా ఇస్తున్నారు కదా, అంత ఫీజులు కూడా మా దగ్గర కూడా ఇవ్వాలని వాళ్ళని బెదిరించడం జరుగుతుంది. ఒక పేద క్రీ క్రీడాకారుడు, ఒక తండ్రి అన్నోన్ పర్సన్గా ఒక లెటర్ రాసే దగ్గర ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పడం కూడా జరిగింది ఈ లెటర్లోనే. ఈ విషయాన్ని కొంచెం గవర్నమెంట్ వాళ్ళు కానీ ప్రైవేటు సంస్థలు కానీ కొంచెం చూసి వాళ్ళ పేద పిల్లలుగా ఇంకా న్యాయం జరగాలని కోరుకుంటూ ఇట్లాంటి దొంగ కోచుల్ని దొంగ నెట్స్ పెట్టుకొని పిల్లగాళ్ళని అన్యాయం చేసే వాళ్ళని కొంచెం మీరు కేర్ తీసుకొని కొంచెం దీన్ని అసోసియేషన్లో పెట్టి వాళ్ళ మీద కొంచెం యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
వీరేష్ గౌడ్ అండి, తెలంగాణ cricket అసోసియేషన్ సెక్రటరీగా పనిచేస్తా ఉన్నాను పది సంవత్సరాల నుంచి. పది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. మమ్మల్ని వెనక్కి తొక్కి హైదరాబాద్ cricket అసోసియేషన్ అనేది మమ్మల్ని రానియకుండా, ఎటువంటి ప్లేయర్లకు కూడా న్యాయం చేయకుండా, వచ్చిన డబ్బులన్నీ వాళ్ళ జేబుల్లో వేసుకుంటూ గడుపుతూ ఉన్నారండి. ఒక ప్లేయర్కి కూడా న్యాయం చేసిన లేదు. దయచేసి తల్లిదండ్రులకు తెలియజేసేది ఏంటంటే న్యాయమైన cricket నేర్చుకునే విధంగా క్వాలిఫైడ్ కోచ్ల దగ్గరకు పంపించండి. పంపించి నేర్చుకుంటే మీకు ఎటువంటి న్యాయం చేయడానికన్నా మేము సీనియర్ క్రికెటర్స్ నుంచి మీకు తోడు ఉంటాం. ఎటువంటి కార్యక్రమంకైనా మేము మీ వెనకాల ఉంటాం. ఎటువంటి అన్యాయం చే అన్యాయము అన్యాయానికి పోకుండా ఏది దొంగ కోచుల్ని నమ్ముకొని నష్టపోవద్దు. Thank you అండి.
హైదరాబాద్ cricket అసోసియేషన్లో జరుగుతున్నటువంటి మోసాలు, అన్యాయాలపై ఖమ్మం జిల్లా cricket అసోసియేషన్ తరపున ఖమ్మంలో ఉన్నటువంటి సీనియర్ క్రికెటర్లు, బాధిత క్రికెటర్లు అందరూ కూడా ఇలా ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియంలో అందరం కూడా ప్రెస్ నోటు ఇవ్వడానికి ప్రెస్ పాత్రికేయ మిత్రులందరినీ కూడా పిలవడం జరిగింది. హెచ్సిఏ తరపున ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లా విడిపోయిన తర్వాత ఖమ్మం జిల్లానికి పెత్తందారిని నేనే అంటూ పదహారు లక్షలు అతనికి చేకూరు వెంకట అనే వ్యక్తికి నేను ఇచ్చి ఈ పదవిని కొనుక్కున్నానంటూ ఇక్కడ అక్రమంగా నెట్స్ వేసి పిల్లల దగ్గర నుంచి పదిహేను వందల నుంచి ఐదు వేల రూపాయల వరకు ఫీజును వసూలు చేస్తూ హెచ్సిఏ క్రికెట్కి సంబంధించి వస్తున్నటువంటి నిధులను గోప్యంగా పంచుకుంటూ ఇక్కడ పిల్లల్ని నామమాత్రపు cricket ఆడిస్తూ తల్లిదండ్రులను మోసం చేస్తూ వాళ్ళ భవిష్యత్తు వారి జీవితాలతో ఆడుకుంటున్నటువంటి ఇక్కడ కోచ్ల పరిస్థితి కానీ ఇక్కడ బాధిత క్రికెటర్ల పరిస్థితి కానీ మరీ దయనీయంగా ఉంది. ఇక్కడ జరుగుతున్నటువంటి ఇక్కడ పటేల్ స్టేడియంలో ఉన్నటువంటి రెండు నెట్సులలో కూడా సర్టిఫైడ్ కోచ్ లేకుండా పిల్లల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి కేవలం నామమాత్రంగానే వాళ్ళతో cricket ఆడిస్తూ వాళ్ళని వేరే ఊర్లలో ఆడించడానికి తీసుకెళ్తున్నామని చెప్పేసి దండిగా డబ్బు.